ఇంటి పైకప్పు మీద ఈ వస్తువులు పెడితే శని దేవుడు కోపానికి గురవుతారు. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి నుండి కొన్ని వస్తువులను బయటకు విసిరేయడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. పైకప్పుపై కొన్ని వస్తువులను నిల్వ చేసేటప్పుడు వాస్తు నియమాలను పాటించడం ముఖ్యం. అలా చేయడం వల్ల ప్రతికూల శక్తి తొలగిపోతుంది, సానుకూల శక్తి నిలకడగా ఉంటుంది. పైకప్పుకు సంబంధించిన అనేక వాస్తు నియమాలు ఉన్నాయి. వీటిని పాటించడం వల్ల జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. ఇది శుభవార్త, శుభ ఫలితాలు తెస్తుంది, సంపదను పెంచుతుంది, లక్ష్మీదేవిని కూడా సంతోషపరుస్తుంది. వాస్తు శాస్త్రం ప్రకారం కొంతమంది విరిగిన ఎలక్ట్రానిక్ వస్తువులను ఇంటి పైకప్పు ఒక మూలలో నిల్వ చేస్తారని, అలాంటి వస్తువులను ఇంట్లో అనుమతించకూడదు. తుప్పు పట్టిన వస్తువులను ఇంట్లో ఉంచడం వల్ల పేదరికం వస్తుంది. శని దేవుడు కోపానికి గురవుతాడు. విరిగిన గడియారం, తుప్పు పట్టిన ఇనుము లేదా దెబ్బతిన్న పాత్రలను పైకప్పు ఒక మూలలో ఉంచకూడదు. అలా చేయడం వల్ల వాస్తు దోషాలు వచ్చే ప్రమాదం ఉంది. ఇవే కాకుండా ప్రజలు తరచుగా తమ ఇళ్లలో ఒక మూలలో విరిగిన పాత వస్తువులను నిల్వ చేస్తారు. దీనిని ఖచ్చితంగా నివారించాలి. అలా చేయడం వల్ల మానసిక అశాంతి ఏర్పడుతుంది. సానుకూల శక్తి ఇంట్లోకి ప్రవేశించదు. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి పైకప్పును శుభ్రంగా ఉంచుకోవాలి. కుండీలలో చెట్లు, మొక్కలను నాటండి. ఇది పర్యావరణాన్ని శుద్ధి చేయడంలో సహాయపడుతుంది, సానుకూల శక్తిని ప్రోత్సహిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.